నమస్తే అండి. రొయ్య పొట్టు శనగల పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల రొయ్య పొట్టుకి ఒక కప్పు శనగలు తీసుకోవాలి. పది ఎండుమిరపకాయలు, ఒక తెల్లగడ్డని పాయలుగా ఉంచుకోండి. కొద్దిగా జీలకర్ర, రుచికి తగినంత రాళ్ళుప్పు సిద్ధం చేసుకోండి. ఇప్పుడు రొయ్య పొట్టుని తీసుకొని కడాయిలో వేగనివ్వాలి. దీన్ని నాలుగైదు సార్లు రొయ్య పొట్టుని ఇసుక పోయేదాకా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తడిగా ఉండకూడదు. నేను ముందుగానే సిద్ధం చేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు కడాయిలో నూనె వేడైన తర్వాత ముందు ఎండుమిరపకాయలను, తర్వాత జీలకర్రను వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో రొయ్య పొట్టును వేసుకుని బాగా వేయించాలి. ఇలా వేయించుకున్న రొయ్య పొట్టును కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, తర్వాత శనగలను వేసుకోవాలి. అందులోనే కాస్త కల్లుప్పు, వేయించుకున్న రొయ్య పొట్టును వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చివరగా తెల్లబాయను వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్ తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారి పెట్టుకొని తర్వాత కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, నెల రోజుల పాటు నిల్వ ఉండే రొయ్య పొట్టు శనగల పొడి రెడీ. ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. Please like, share and subscribe.